జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని ద్వితీయ భాగము విభాగము ఇరవై తొమ్మిది మనుధర్మశాస్త్రంలో ఒక దేశ ప్రజలు చేసే నేరాలు, వారికి తగిన శిక్షలు ఏ విధంగా ఉండాలి అనేది మనువు చెప్తున్నాడు ఈ విభాగంలో. ఒక దేశంలో ఉండే బ్రాహ్మణులు కానీ, వైశ్యులు కానీ, క్షత్రియులు కానీ కళ్ళు అంటే తాటి కళ్ళు, ఈతకళ్ళు, ఇప్పకళ్ళు లాంటి కళ్ళు, చెట్టు నుండి స్రవించే కళ్ళు త్రాగరాదు. పులియబెట్టిన పిండి, బెల్లము, విప్ప పువ్వు ఇలాంటివి వేసి తయారు చేసినటువంటి మద్యాన్ని కానీ వీళ్ళు స్వీకరించరాదు. ఒకవేళ వేదాధ్యయనము చేసినటువంటి వేద పండితుడు కానీ కళ్ళు తాగినా, మద్యము తాగినా అతడు ఇక మీదట వేదాన్ని చదవరాదు, వేదాన్ని పఠించరాదు, యజ్ఞయాగములు చేయరాదు, హోమాలు చేయరాదు. అతనికి ప్రాయశ్చిత్తం చేయించాలి. ఎట్లాగా? సలసల మరుగుతున్న ఆవు మూత్రంతో కానీ, సలసలా మరుగుతున్న పాలు నెయ్యితో కానీ అతని నోటిలో వేసి అతని నోరు బొబ్బలు ఎక్కే విధంగా అతనిని చేసి శిక్షించాలి. అప్పుడు అతనికి ప్రాయశ్చిత్తం అవుతుంది. ఒకవేళ బ్రాహ్మణుని బంగారాన్ని కానీ సొమ్మును కానీ ఇతరులు ఎవరైనా దొంగిలిస్తే అతను ఆ రాజుకు చెప్పి అతనికి శిక్షింపజేయాలి. ఇది ఆనాటి ధర్మశాస్త్రం. అయితే ఒకవేళ బ్రాహ్మణుడి ఆస్తిని బ్రాహ్మణుడే దొంగిలిస్తే అతనికి పన్నెండు సంవత్సరములు జడలు కట్టించి అడవిలో తపస్సు చేయించాలి. అది అతనికి తగిన శిక్షగా భావించాడు మనువు. ఇంకా ఘోరాతి ఘోరమైన పాపాలు చేసేవారు సమాజంలో ఉన్నారని మనువు చెబుతూ, గురుపత్ని కోరిక మేరకు గురుపత్నితో శిష్యుడు గనక సంగమిస్తే అతనికి మూడు నెలలు కఠినంగా చాంద్రాయణ వ్రతము చేయాలి. అంటే ఒక్కపూటే అన్నం పెట్టి అతడు మలమల మాడిపోతున్నా కూడా అన్నం పెట్టకుండా అతనికి చాంద్రాయణ వ్రతం చేయించాలి అని చెప్పుకొచ్చాడు. అలాగనే శిష్యుడు గురుపత్ని ఇష్టము లేకుండా గురుపత్నిని బలవంతంగా అనుభవిస్తే అతడికి మరణశిక్ష వెయ్యాలి. లేదంటే అతని పురుషాంగాన్ని కోసేసి అతనిని చీకటి గదిలో జీవితాంతం బంధించేయాలి అని చెప్పుకొచ్చాడు మనువు. ఎవడేని గోవును గనక హత్య చేస్తే అంటే గోవును చంపితే అతనికి శిరోమండలం చేసి ఆ గోశాలలోనే అతను ఉండే విధంగా పద్దెనిమిది నెలలు ఉండాలి. అతనికి గంజి మాత్రమే ఆహారంగా ఇవ్వాలి, అది ఉప్పు కారం లేకుండా ఉండాలి. అట్లా అతనికి శిక్షించాలి గోవును హత్య చేసిన వాడికి. అలా అతను పద్దెనిమిది నెలలు ఆ గోశాలలో ఉన్న తర్వాత అతను బయటకు వచ్చి అతను ఉత్తమ బ్రాహ్మణులకు కానీ విప్రులకు కానీ పదిహేను ఆవులను ఒక ఆంబోతును దానంగా ఇవ్వాలి. అప్పటికి అతనికి అటువంటి ఆ శిక్షతో పరిసమాప్త పరిసమాప్తం అవుతుంది. వేదము నేర్చిన ఉత్తమ బ్రాహ్మణుడు ఎవరేని తన యొక్క మనసు నియంత్రణ లేక పరస్త్రీతో కానీ సాంగత్యం చేస్తే, పరస్త్రీతో వ్యభిచారం చేస్తే అతడు అవకీర్ణి అనే పేరు పొందుతాడు. అవకీర్ణి అయ్యాను అని చెప్పి తన గుండెపైన వ్రాసుకొని ప్రాయశ్చిత్తంగా వాయువాది దేవతలకు ఆజ్యహోమము, గాడిద చర్మము ధరించి అవకీర్తిని అవకీర్ణి అయితిని అని చెప్పుకుంటూ ఏడు ఎండ్లలో భిక్షమెత్తుకుంటూ అని తినాలి. ఇలా అతను ఒక సంవత్సరం పాటు గడపాలి. రోజుకు మూడు స్నానాలు చేయాలి. ఇలా సంవత్సర కాలం చేస్తే అతను పరస్త్రీతో సంగమించినటువంటి పాపం పోతుంది అని చెప్పుకొచ్చాడు మనువు. పిల్లి, కుక్క, పాలపిట్ట, కప్ప, ముంగిస, కాకి, ఉడుము, గుడ్లగూబ, ఇంకా హాని చేయని పాములు, పందిని, తిత్తిరిపిట్ట, చిలుక, క్రౌంచ పక్షి, హంస, కొంగ, కొక్కిరాయి, నెమలి, కోతి, గ్రద్ద, గుర్రము, ఏనుగు, మేక, పొట్టేలు, గాడిద, పులి ఇలాంటి జంతువులను చంపినవాడు తప్పనిసరిగా ఉత్తమ బ్రాహ్మణులకు కానీ ఉత్తమ విప్రులకు కానీ గోదానములు చేయాలి. అలా చేస్తే కానీ ఆయన పాపం పోదు అని చెప్పుకొచ్చాడు మనువు. ఉత్తమ బ్రాహ్మణుడు స్త్రీ ఎంగిలి తిన్నా కానీ, శూద్రుని ఇంట భోజనం చేసినా కానీ, తినరాని జంతువుల మాంసం తిన్నా కానీ అతనికి ప్రాయశ్చిత్తం ఏడు రోజులు వేడి వేడి గంజితోనే ఆకలి తీర్చుకోవాలి. ఇంకా బ్రాహ్మణుడు ఎవరైనా ఎండుబెట్టిన మాంసాన్ని, అలాగే తాను తినే మాంసం ఏ జంతువుతో ఏ జంతువుతో తెలిస్తేనే తినాలి. అంటే బ్రాహ్మణులు ఆ కాలంలో కొన్ని రకాల జంతువుల మాంసం, పక్షుల మాంసం తినేవాళ్ళు. ఈనాడు అది లేదనుకోండి, ఆనాడు ఉండేది. అలా తెలిస్తేనే తినాలి. తెలియకుండా తింటే అతనికి కూడా ప్రాయశ్చిత్తం జరపాలి. ముఖ్యంగా బ్రాహ్మణుడు ఉత్తమ బ్రాహ్మణుడు అన్నమాట. మాంసాహారులు అయి ఉంటే కొంతమంది ఆనాడు ఉండేవాళ్ళు కనుక ఆ జంతువులు ఏ జంతువుల మాంసం వారు తినవచ్చునో వాటినే తినాలి. వారు తినరాని జంతువుల మాంసం వారు తినరాదు. తింటే వారికి ప్రాయశ్చిత్తం ఉంటుంది. సాధు జంతువుల మాంసాన్ని అయితే అస్సలు తినకూడదు. గోమాంసం అనేది అందరికీ సర్వులకు నిషిద్ధము. గోమాంసము ఎవరు తినరాదు. గోవును తల్లితో సమానంగా పూజించాలి అని చెప్పుకొచ్చాడు మనువు. ఇవన్నీ కూడా కృతయుగంలో ఉండే ధర్మాలు. ఆ కాలంలో కృతయుగంలో సాధారణ మానవుడైనా సరే సర్వపురుషులు తోబుట్టుతో కానీ, పుత్రికతో కానీ, కోడళ్ళతో కానీ రమించితే, శారీరకంగా కలిస్తే అతనికి మరణశిక్ష విధించాలి అని చెప్పుకొచ్చాడు మనువు. అలాగనే గురుపతితో కూడా అతను కలిస్తే, రమిస్తే అతని మరణశిక్ష లేదా గురుపత్నితో ఇంతకుముందు చెప్పినటువంటి బంధం వల్ల వచ్చే శిక్ష కానీ విధించాలి అని చెప్పుకొచ్చాడు మనువు. అంటే ఇట్లాంటి మానవులు కూడా ఈనాడే కాదు ఆనాడు ఉన్నారని మనకు అర్థమవుతుంది. ఇట్లాంటి పాపాత్ములకు మరణశిక్షయే అత్యంత ఉత్తమమైన శిక్ష అని చెప్పుకొచ్చాడు. ఒకవేళ ఎవడైనా మానవుడు తనకు తెలియకుండా ఇలా తోబుట్టువు, పుత్రిక, కోడళ్ళు, పినతల్లి, పెదతల్లి ఇట్లాంటి వారితో సంగమిస్తే వారికి మరణశిక్ష కాకపోయినా పన్నెండు సంవత్సరములు వాళ్ళు నేను ఇట్లాంటి పాపము చేశాను అని రాసుకొని తన గుండెపైన ఆ పలకాన్ని వేలాడ తీసుకొని పన్నెండు సంవత్సరాలు ఒక పుర్రెలో భిక్షమెత్తుకొని తింటూ జీవిస్తూ ఉండాలి. పన్నెండు సంవత్సరాలు ఇలా చేస్తే వారికి తెలియచేసిన ఆ పాపం పోస్తూ పోతుంది. అలాగనే ఎవడైని పురుషుడు ఆ కన్యకు ఇష్టం లేకుండా, అంటే ఆ స్త్రీకి కూడా ఇష్టం లేకుండా, లేదంటే చండాల స్త్రీతో కానీ, శూద్ర స్త్రీతో కానీ, మేనత్త కూతురుతో కానీ, పినతల్లితో పెదతల్లితో కానీ, మేనమామ పుత్రికతో కానీ ప్రమాదవశాత్తు అయినా సరే రమిస్తే అతడు ఆరు సంవత్సరాల పాటు కఠిన చాంద్రాయణ వ్రతం చేస్తూ తన యొక్క పాపాన్ని బాపుకోవాలి అని చెప్పుకొచ్చాడు మనువు. అక్క కూతురు కానీ, తన వంశ సపిండుని పుత్రిక అయిన మేనత్త కూతురు కానీ ఇంకా కన్య తల్లి సపిండ గోత్రీకురాలైతే వివాహం చేసుకోవద్దు అని చెప్పాడు మనువు. ఇది నిషిద్ధం, అసహజమైన ధర్మం అని కూడా దాన్ని చెప్పాడు. ఈ ధర్మం అంటే అక్క కూతురుని పెళ్లి చేసుకోవడము, మేనత్త కూతురు చేసుకోవడము, మేనమామ కూతురు పెళ్లి చేసుకోవడము కూడా ఆనాడు కృతయుగంలో అధర్మంగా చెప్పుకొచ్చాడు మనువు. ఒకని భార్య ఆమెకు ఇష్టం లేకుండా పరపురుషుడు పశుబలంతో ఆమెను బలాత్కరించి చెరిచిన నాడు ఆమె తప్పు పెద్దగా లేదు గనుక ఆమెకు చిన్నపాటి చిన్నపాటి శిక్ష లేదా ప్రాయశ్చిత్తం చిన్నపాటిది చేసి ఆమె బహిష్టైన వరకు వేచి ఉండి మళ్ళా తన భర్త ఆమెను భార్యగా స్వీకరించవచ్చును. ఆమె మానసికంగా ఎట్టి తప్పు చేయలేదు గనుక. అదే ఒకవేళ ఆ అతని భార్య ఆమెకు మనస్సు ఉండి ఒకరిపై మనసు పడి కావాలని ఇతరుడితో శారీరకంగా కలిసి తన యొక్క పాతివ్రత్యాన్ని పోగొట్టుకుంటే ఆమెను గుండు గీసి తన ఇంటి ముందు ఒక చిన్నపాటి గుడిసె వేసి ఈమె ఇట్టి పాపము చేసినది అని అక్కడ రాసి ఒక సంవత్సరం పాటు ఆమెకు శిరోముండనంతో ఆ ఇంటి ముందు గుడిసెలో ఆమెకు ఉంచాలి. ఆ తరువాత ఆమె మానసికంగా మనిషి మారితే ఆమెను భార్యగా స్వీకరించవచ్చును అని చెప్పుకొచ్చారు మనువు. ఇలా తెలిసి పాపాలు చేసిన వారికి ఒక రకమైన శిక్ష, తెలియక తెలియకుండా జరిగే పాపాలకు ఒక రకమైన చిన్న శిక్షలు కూడా మనువు చెప్పుకొచ్చాడు. ఇలా ఇవన్నీ కృతయుగంలో ఉండే ధర్మాలు, శిక్షలు. ఇలా ప్రాయశ్చిత్తం ఈ విధంగా చేసుకోవాలి అని చెప్పుకొచ్చాడు మనువు. ఇవన్నీ యుగాల బట్టి మారుతున్నాయి. నేడైతే ప్రజ ప్రజెంట్గా ప్రస్తుతం ఉన్నటువంటి రాజ్య శాసనాల ప్రకారము ధర్మములు శిక్షలు మారుతున్నాయి. ఇలా ఆనాడైతే పద్దెనిమిది ధర్మ స్మృతులు ఉన్నాయి. మనుస్మృతి, బృహస్పతి బృహస్పతి స్మృతి, దక్ష స్మృతి, గౌతమ స్మృతి, యమ స్మృతి, అంగీరస స్మృతి, యాజ్ఞవల్క్య స్మృతి, ప్రచేత స్మృతి, శాత తపస్మృతి, పరాశర స్మృతి, సంవర్త స్మృతి, ఔనత స్మృతి, శంఖ స్మృతి, లిఖిత స్మృతి, ఆత్రేయ స్మృతి, విష్ణు స్మృతి, హరిత స్మృతి అనేవి పద్దెనిమిది ఉన్నాయి స్మృతులు. ఇవన్నీ స్మృతులు ధర్మాన్ని నిర్ణయిస్తున్నాయి ఆ కాలం. అయితే తెలుసో తెలియకో పాపం చేసిన వాడు తపస్సు చేసిన నాడు తన శిక్షలను అతను తప్పించుకోవచ్చు.
తపస్సు చేస్తే అతను చేసిన తప్పుకి అది ముఖ్యమైన ప్రాయశ్చిత్తంగా మారుతుంది. ఎవరైతే శ్రీవేద పారాయణంతో లేదా ఓంకారంతో తపస్సు చేస్తారో వారికి వారు చేసిన పాపాలను తొలగించుకోగలుగుతారు. ఈ విధంగా ధర్మశాస్త్రాలు చెప్పాయి అని మనువు చెప్పుకొచ్చారు. జై శ్రీమన్నారాయణ.